హాయ్, హలో, నమస్తే. Welcome back our YouTube channel Deepthiram 19. ఈరోజు వీడియో బగారా రైస్ని సింపుల్గా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వెజ్, నాన్ వెజ్ ఏ కర్రీ కాంబినేషన్లో అయినా సరే ఈ రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా నేను చెప్పిన టిప్స్ ప్రకారం మీరు ఫాలో అయి చేశారంటే ఈ రైస్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో 2 గ్లాస్ బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ రైస్నైనా యూజ్ చేయొచ్చు. ఈ రైస్ని అయితే వాటర్తో 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మరలా కొద్దిగా వాటర్ను పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ఒక మందంగా ఉండే గిన్నెని అయితే పెట్టుకోవాలన్నమాట. దలసరిగా ఉండే గిన్నెని పెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా ఆయిల్ని వేయాలి. ఆయిల్ని వేసి అలాగే 1 స్పూన్ గీని కూడా వేసుకోవాలి. నేనైతే ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన గీ అన్నమాట. గీని వేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా జీడిపప్పును వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, జీలకర్ర, జాజికాయ, అలాగే లవంగాలు అన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ను, పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసి వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. నేనైతే 2 గ్లాస్ బియ్యానికి మాత్రమే ఇది చెప్తున్నాను అనమాట. మీరు ఎక్కువగా చేస్తే క్వాంటిటీ అనేది కొంచెం మసాలా ఐటమ్స్ అన్నీ కూడా కొంచెం ఎక్కువగా వేసేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత దాంట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోండి. నేనైతే పుదీనా స్మెల్ నాకు నచ్చదన్నమాట, అందుకని చెప్పి కొత్తిమీరనే యూజ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీరను కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత వాటర్ని అయితే వేసుకోవాలి. 1 గ్లాస్ బియ్యానికి 1 గ్లాస్ ప్లస్ ముప్పావు గ్లాసు వాటర్ అనమాట. అంటే 1 ప్లస్ ముప్పావు గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ విధంగా నేను 2 గ్లాస్ బియ్యానికి సరిపడేలాగా వాటర్ని అయితే వేస్తున్నాను. వాటర్ సరిపోకపోతే నెక్స్ట్ పైన ఉడికిన తర్వాత కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవచ్చు అనమాట. ముందైతే ఫుల్గా వేసేయకూడదు. అట్లా ఎక్కువగా వాటర్ వేయటం వల్ల మెత్తబడిపోతుంది అనమాట. ఇప్పుడు సాల్ట్ను కూడా వేసి మూత పెట్టుకోవాలి. వాటర్ బాగా మరగనివ్వాలన్నమాట. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యాన్ని, వాటిని అయితే వేసుకోవాలన్నమాట. ఆ రైస్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట అనేది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత రైస్ని 5 మినిట్ ఉడికించుకున్న తర్వాత ఇలా ఒకసారి ఓపెన్ చేసి జస్ట్ లైట్గా ఇలా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టుకోవాలన్నమాట. ఫాస్ట్గా మిక్స్ చేయకూడదు, అప్పుడు రైస్ అనేది విరిగిపోతుంది. అందుకని చెప్పి స్లోగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఉడికించిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసి స్టవ్ పైన ఒక 1 అవర్ అట్లా ఉంచుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా పర్ఫెక్ట్గా బగారా రైస్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. మీరు ఏ స్టైల్లో చేస్తారో బగారా రైస్ అనేది నాకు కామెంట్ చేయండి. రైస్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు రైస్ పొడి పొడిగా కాకుండా కొంచెం మెత్తగా వచ్చింది అనిపిస్తే ఈ టిప్ని అయితే యూజ్ చేయండి. మెత్తగా అనిపించినప్పుడు కొద్దిగా పైన గీని వేసేసి కాసేపు మూత పెట్టి అలాగే ఉంచేయండి. తర్వాత సర్వ్ చేసుకుంటే రైస్ అనేది చాలా విడివిడిగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.